పరమశివుడు అనంత తేజోమయ రూపుడు, బ్రహ్మ విష్ణువులు సైతం ఆద్యంతాలు కనుగొనలేని అనంత జ్యోతిర్లింగ స్వరూపుడు. భరత ఖండంలో నలువైపులా ద్వాదశ జ్యోతిర్లింగాలుగా ఆవిర్భవించి సకల జనులను ఆశీర్వదిస్తున్నాడు. లోక కళ్యాణం కొరకు సాంబశివుడు భీమాసురుడిని సంహరించి వెలసినటువంటి ఆరవ జ్యోతిర్లింగము డాకిణ్యం భీమశంకరం. ఇప్పుడు ద్వాదశ జ్యోతిర్లింగాల గురించి మన ఛానల్లో వీడియోస్ని వరుసగా పోస్ట్ చేయడం జరుగుతుంది. చూడాలి అనుకున్న వారు వరుసగా చూడవచ్చు. ఈ రోజున ఆరవ జ్యోతిర్లింగం గురించి తెలుసుకుందాం. ఆరవ జ్యోతిర్లింగము డాకిణ్యం భీమశంకరం. ఇప్పుడు డాకిణ్యం భీమశంకరం జ్యోతిర్లింగం యొక్క విశిష్టత ఏమిటి, ఈ జ్యోతిర్లింగం ఎక్కడ ఉంది మరియు ఎలా చేరుకోవాలి మొదలగు విషయాలను గురించి తెలుసుకుందాం. పూర్వము కర్కటుడు మరియు పుష్కసి అనే రాక్షస దంపతులు ఉండేవారు. వారికి కర్కటి అనే కూతురు కలదు. ఈ కర్కటికి భీమాసురుడు అనే కొడుకు జన్మించాడు. ఒకనాడు భీమాసురుడు తన తండ్రి ఎవరు అని కర్కటిని అడగగా కర్కటి ఈ విధంగా బదులు ఇచ్చింది. తనను విరాజుడు అనే అసురుడికి ఇచ్చి పెళ్లి చేశారని, కానీ కొంతకాలానికి విరాజుడు రామచంద్రుడి చేతిలో మరణించాడని చెప్పింది. విరాజుడు మరణించిన కొంతకాలానికి అరణ్యంలో విహరిస్తున్నటువంటి తనని చూసిన కుంభకర్ణుడు బలవంతపు వివాహం చేసుకుని కొన్ని రోజులకు తనని విడిచి లంకకు వెళ్ళిపోయాడు అని చెప్పింది. ఇది జరిగిన కొంతకాలానికి నాకు సంతానం కలిగింది. అప్పుడు నువ్వు జన్మించావు కనుక నీ తండ్రి కుంభకర్ణుడు, అతను కూడా రాముడి చేత హతమయ్యాడు అని పలికింది. జరిగిన వృత్తాంతం విన్న భీమాసురుడు ఆగ్రహంతో నేను రాముడిని సంహరిస్తానని పలికాడు. అందుకు తన తల్లి వద్దని వారించింది. సరేనని పలికిన భీమాసురుడు లోలోపల రాముడిపై ద్వేషం పెంచుకున్నాడు. కొంతకాలానికి రాక్షసులకు పాక్షిక గురువు అయినటువంటి మాల్యవంతుడు ఆ ప్రాంతానికి వచ్చాడు. భీమాసురుడు అతనికి నమస్కరించి తాను కుంభకర్ణుడి యొక్క కుమారుడనని తనకు మంత్రోపదేశం చెయ్యమని కోరాడు. మంత్రం స్వీకరించిన భీమాసురుడు బ్రహ్మ కోసము కఠోర తపస్సు చేశాడు. అప్పుడు బ్రహ్మ ప్రత్యక్షమై వరం కోరుకోమనగా తనకు చావు లేని వరం మరియు అపారమైనటువంటి శక్తిని ప్రసాదించమని కోరతాడు. అప్పుడు బ్రహ్మ మరణం లేని వరం ఇవ్వలేనని పలుకగా భీమాసురుడు బాగా ఆలోచించి మట్టితో చేసిన ముద్దలో నుంచి జ్యోతి వచ్చి నన్ను సంహరించాలని కోరతాడు. బ్రహ్మ తదాస్తు అని పలికి మాయమవుతాడు. వరాలు పొందిన భీమాసురుడు కామరూప దేశం అనగా ప్రస్తుతము డాకిన్యం భీమశంకరం చేరుకొని ఆ దేశపు రాజైనటువంటి సుదీక్షణుడిని ఓడించి అతనిని అతని భార్యను చెరసాలలో బంధించి వేధించసాగాడు. ఆయనను సుదీక్షణ రాజు ఒక మట్టితో పార్థివ లింగాన్ని చేసుకుని ప్రతిరోజు కూడా మానసిక పూజ చేసేవాడు. ఇది ఇలా ఉండగా భీమాసురుడు క్రమంగా ముల్లోకాలు జయించి అందరినీ బాధించసాగాడు.
అప్పుడు
దేవతలు బ్రహ్మదేవుని యొక్క శరణు కోరగా బ్రహ్మ దేవతలను వెంట పెట్టుకుని కైలాసం చేరుకుని పరమశివుడిని ప్రార్థించి భీమాసురుడి యొక్క ఆకృత్యాల గురించి చెప్పాడు. అప్పుడు శివుడు తొందరలో నేను సుదీక్షణుడి యొక్క పూజ చేస్తున్నటువంటి పార్థివ లింగం నుంచి ఆవిర్భవించి భీమాసురుడిని సంహరిస్తాను అని పలికి దేవతలను శాంతింపచేశాడు.
ఇలా కొంతకాలం గడిచిన తర్వాత ఒకరోజు భీమాసురుడు తన భటులను పంపి సుదీక్షణ మహారాజు ఏం చేస్తున్నాడో తెలుసుకుని రమ్మన్నాడు. అప్పుడు సుదీక్షణుడు పార్థివ లింగానికి పూజ చేస్తూ ఉండటం గమనించిన భటులు సుదీక్షణుడిని భీమాసురుడిని అంతం చేయడానికి క్షుద్ర పూజ చేస్తున్నాడు అని భావించి భటులు భీమాసురుడికి చెప్పారు. అప్పుడు భీమాసురుడు ఆగ్రహంతో ఒక కత్తిని తీసుకుని చెరసాల చేరుకున్నాడు. చెరసాల చేరుకున్న భీమాసురుడు రాజు చేసేది శివపూజ అని గ్రహించి ఈ శివుడు నన్ను ఏమి చేయగలడు అని తన చేతితో ఉన్న ఖడ్గాన్ని పార్థివలింగం మీదకు విసిరాడు. ఆ ఖడ్గం తగిలి పార్థివలింగం బద్దలై అందులో నుంచి పరమేశ్వరుడు జ్యోతి రూపంలో వెలసి ఒక్క హూంకారంతో భీమాసురుడిని భస్మం చేశాడు. తదనంతరము శివుడు జ్యోతి స్వరూపంలో ఉద్భవించి నేను కలియుగాంతం వరకు ఈ పార్థివలింగంలో డాకిన్యం భీమశంకర జ్యోతిర్లింగంగా విరాజిల్లుతూ ప్రజలను ఆశీర్వదిస్తానని పలికాడు. డాకిన్యం భీమశంకర జ్యోతిర్లింగ ఆవిర్భావ ఘట్టం భక్తి శ్రద్ధలతో విన్నవారికి చదివిన వారికి సకల శుభాలు కలుగుతాయని పరమేశ్వరుడే స్వయంగా వరమిచ్చాడు. ఈ విధంగా డాకిన్యం భీమశంకర జ్యోతిర్లింగం యొక్క ఆవిర్భావం గురించి తెలుసుకొనవచ్చు. ఎంతో పవిత్రమైనటువంటి ఇలాంటి కథలను తెలుసుకోవడం వల్ల ఎంతో పుణ్య ఫలితాలు లభిస్తాయని చెబుతున్నారు. మహారాష్ట్రలోని పూణే జిల్లా నుంచి 125 కిలోమీటర్ల దూరంలో ఉంది ఈ జ్యోతిర్లింగము. పూణే జిల్లాలోని బోర్ ఘీర్ గ్రామంలోని సహ్యాద్రి పర్వత శ్రేణుల పైన వెలసి ఉంది. ఈ తీర్థ స్థలాన్ని చేరుకోవడానికి దేశం నలుమూల నుంచి రోడ్డు, రైలు మరియు విమాన మార్గాలు కూడా ఉన్నాయి. మన తెలుగు రాష్ట్రాల నుంచి ముందుగా పూణే రైల్వే స్టేషన్ చేరుకొని అక్కడి నుంచి బస్సు లేదా క్యాబ్ ద్వారా 125 కిలోమీటర్లు ప్రయాణించి భీమశంకర జ్యోతిర్లింగం చేరుకోవచ్చు. విమాన మార్గం కూడా అయితే మన తెలుగు రాష్ట్రాల నుంచి ముందుగా పూణే విమానాశ్రయం చేరుకొని అక్కడి నుంచి బస్సు లేదా క్యాబ్ ద్వారా 125 కిలోమీటర్లు ప్రయాణించి భీమశంకర జ్యోతిర్లింగం చేరుకొని ఆ పరమేశ్వరుడి యొక్క కృపకు పాత్రులం కాగలము. డాకిన్యం భీమశంకరం జ్యోతిర్లింగం యొక్క దర్శనము ఉదయం 4:30 నుంచి రాత్రి 9:30 వరకు ఉంటుంది. కనుక ఎంతో విశిష్టమైన పుణ్యవంతమైనటువంటి ఇలాంటి పుణ్యక్షేత్రాలను దర్శించి ఆ శివపరమాత్మ యొక్క అనుగ్రహాన్ని అందరం కూడా పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.